చెయ్యి కోడల దవ దవ చెయ్యి, బావత్తే మళ్ళీ ఏమంటాడు, వడ్డీ ఎక్కువ అన్నాడు కొడుకుని ఏం లాభమేమో.
అవ్వా అయిందా వడ్లు ఎక్కుడు?
అవుతుంది బిడ్డ.
అరే పాపం దాన్ని లావణ్యని ఉట్టిగా తీసుకొచ్చిన పనికి, దానికి పని చేస్తాదే.
కాదా ఒట్టిగా ఒట్టిగా అంటే బిడ్డ నువ్వేమో ముసలిదాన్ని ఏమో పని చేపి పడితే నువ్వేమో తిరగబడితే బిడ్డ, నేనేం చెప్పాలి?
అరే నిన్నే వాళ్ళు రమ్మన్నారే పొలం కాడికి,
అయ్యో బిడ్డ ఇక వచ్చిందే తప్ప అయిందా?
మరి కాదా? నిన్నెవరు రమ్మన్నారు?
ఎవరు రమ్మన్నా అంటే కోడలి ఇంటికానే నువ్వు ఒకటి నేను అయ్యో మరి ఏం చేయాలని వచ్చిన బిడ్డ,
అది కోడలు పని చేయకనే వాళ్ళ శరణు పంపింది.
అందుకే మరి చెప్తున్నా చిన్న కోడలకు చెయ్యి బిడ్డ అని.
అక్క మంచిగా మంచిగా పెట్టు, మంచిగా పెట్టు.
కోడలు ఆ లవ్ వచ్చిన నుంచి అయినా కానీ ఏమైంది రోడ గట్లా చేస్తుంది మొత్తం మనిషి.
ఏమైతుంది?
ఆ లవ్ వచ్చిందంటే మొత్తం మారిపోయింది.
మారాయి, అన్నీ మారాయి. ఆకలిస్తే కిచెన్ వైపు, దాహం వేస్తే బార్ల వైపు చూసే రోజులు పోయాయి.
ఏం మారింది? దాని చెల్లి ఉన్నది అదో ఇంటి అంది, అది ఇంటికి పోయి చెప్తా,
ఈయనని ఇంటే మనదేం పోయింది బిడ్డ.
ఇంటికి పోయి చెప్తే లొల్లి కాదా?
ఇప్పుడు ఒక్క పొద్దులు ఉన్నాయని మరీ తల్లి పిల్ల మస్తు తయారవుతురు. ఇక నీ అత్తనేమో మంచం మీద పన్నది, నీ పెళ్ళామేమో వంట చేసిందా చేయలేదు. ఇక
ఇగో అది మంచిది మంచిది, ఇగో ఇది చెట్టు. ఓ పిల్ల ఎట్లా అనిపిస్తుంది పని?
బావా
మంచిగా అనిపిస్తుందా?
ఇక నేర్చుకుంటున్నా.
నవ్వుడు కాదు నవ్వుడు కాదు, చెయ్యి చెయ్యి మంచిగా చెయ్యి. అవునే ఓ అక్క మంచిగా మంచిగా. అబ్బా పాపం మరదలకు ఆకలి అవుతుంది కావచ్చు, ఎగిలి వరంగా వచ్చినాం కదనే, పోయింది సర్ది తీసుకొని రాపో.
సరే బిడ్డ, కోడలు వండిందో లేదో శ్రావణ మొక్క పొద్దులు అని అవ్వాలి అవ్వనేమో మంచం మీద పన్నది, ఈమె వండిందో లేదో ఫోన్ అయితే పోతా,
పోయే నీ లొల్లి అక్క ఇది గట్టి పెట్టి గట్టి.
ఫోన్ అయితే పోతా ఇంకేంది.
ఏమయ్యారన్నా
రారా గజ్జుకుక్క దా.
అన్న ఇక 2 రోజులు పడుతుంది, రేపు ఎల్లుండి అలాగే మా మరదలు వచ్చింది, ఇక మా మరదలతో నేను పని చేపిస్తాను పాపం.
ఒరి ఇంకెప్పుడు నాటేస్తావు? ఇద్దరు కాయకిలో పెట్టినవి.
ఇక పెట్టినా అక్కనే పెట్టినా, ఇప్పుడు అవ్వ పోయింది ఇంటికి.
అయ్యో
ఉంది కరెంట్ పని చేయన్నా?
ఇక కరెంట్ పని చేయాలి, నేను పెట్టేసిన జర వాడుతుంది.
పో పో.
నన్ను ఆటో అయిపోయింది మొత్తం.
వదిన వచ్చిందా మీ పొలం కాడికి?
వచ్చింది వచ్చింది.
వాడు కనకడ ఒట్టు చేస్తాను ఉన్నాడుగా.
ఆ శక్తుడు కాకుంది నేనే పెట్టినా నేను.
కానీ కానీ పిల్ల కానీ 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 కానీ.
ఇంటికాడ అండిందో అండలేదో మా కోడలిది, అవన్నీ చూసుకుంటూనే మురుకుతుందో.
అవునే బిడ్డ, ఏగిలి వరంగానే అల్లుడు మీ అత్త మీ చెల్లె పొలం కాడికి వేరు. ఎందుకన్నా చెప్పని లేచి తయారుగా అన్నావు ఎందుకే?
ఏం చెప్పమంటావే, బాయికాడ పని ఉందని 20 రోజుల కొలే పోతురు. నాకేమో ఇంట్లో పొద్దే పోతలేదు. ఇక చెల్లొచ్చింది కదా, నా మొగునికి మరదలంటే బంగారం, దాన్ని కూడా తొలుకొని వేరు.
ఏందే నీకు పొద్దు పోతలేదా? 6 నెలల కూడా నేను వచ్చి ఇన్నే ఉండవాడితే నేను గిర్ర గిర్ర బొంగల వర దింపనే వాడితే కానీ ఇంకా పొద్దు పోతలేదు అని మాట్లాడుతున్నావు.
గాతి ఇప్పుడు కాదే, ఇప్పుడు శ్రావణ మాసం కదనే, ఎటన్నా పోదామా?
తిరిగేద్దామే అయితవా కానీ మీ చెల్లెకి ఏం సాతన అయిద్దని తీసుకుపోయిండు అల్లుడు.
నేను అప్పటికీ చెప్పిన మా ఆయనకు, అదేం చేయదు, ఇంట్లో ఉన్ననే ఇటున్న పుల్లాటు పెట్టది, దాన్ని తీసుకుపోయి ఏం చేస్తావంటే ఉండంతియే, దాంతో టైం పాస్ చేస్తా, ముచ్చట పెట్టుకుంటా, అది ముచ్చట పెట్టినా కొద్దీ నేను పని దెబ్బ దెబ్బ చేస్తా అన్నాడు. ఎంత దెబ్బ దెబ్బ చేస్తాడో నేను కూడా చూస్తా.
దానికి అసలే సాత కాదు, ఎట్ట నీరు పడ్డదో ఏమో మరి ఎండల.
అయితే నేను చెప్పిందే దానికి, ఓకే మీ బావతోటి పోతే ఎండలో తిప్పుతాడంటే ఏం కాదు, మా బావ పిలిచిండు, ఎర్రోడు పిలిచినాక నేను పోనా అని ఎగేసుకుంటా పోయింది. వచ్చినాక తెలుస్తుంది దాని పని.
నువ్వు అద్దనంగా పోయిందా? పోనీ తీ, దాని రోగం తిరుగుతుంది.
అవునే అమ్మా, ఎన్నొద్దులు తిరిగింది ఒక్కెత్తు. ఇప్పుడు పోదామా మళ్ళా?
అవు బిడ్డ, ఈ శ్రావణ మాసం కదా, దేవస్థానాలు అన్ని తిరిగేద్దాం.
పోదామా?
పోదాం.
నేను కదే అంటున్నా, తీర్థయాత్రలన్నీ చూసేద్దాం. ఎటు పెట్టి మనకు బస్సు ఫ్రీయే కదా.
అవును,
ఎటు పెట్టి మనకు బస్సు ఫ్రీయే కదా. అవును.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
మరి మీ చెల్లెని కూడా తీసుకుపోదాం, ఇంకేందని.
అత్తదంట అవే అది.
ఏ తీసుకుపోదామే,
గుళ్ళు గోపురాలు పోవాలి, బస్సు ఎక్కాలి దిగాలంటే దాంతో అవుతుందా మరి?
మళ్ళా కుళ్ళుకుంటదే, మీరు ఇద్దరు పోయి రమ్మానని తీసుకుపోలేదని.
నీ ఇష్టమమ్మా, అడుగు మరి. అమ్మా, నా నోట్లకి వెళ్ళి ఏదైతే వెళ్తుందో నీ నోట్లకి వెళ్ళి కూడా అదే మాట వెళ్తుందేమే.
ఏం వెళ్ళింది? ఏ వెళ్ళింది అంటుంది ఏంది ఆయన? రాత్రి తిన చేపల కూర ముళ్ళు ఇరికింది ఏంది?
నీ కొడుకు తెచ్చుడు మడుగు నిండా చేపలు, నువ్వు వండిన గంజు నిండా, నేను తింటే నాకు ముళ్ళు ఇరికింది. నాకు గొంతుగా కూడా దాటలే ఈ చేపల కూర. 3 చేపలు తెచ్చి 30 మందికి పెట్టినట్టు వండినావు నువ్వు.
మీ అవ్వ గట్లనే మాట్లాడితే కానీ బువ్వ కూర అయిందా కోడలా?
లేచిందే ఇప్పుడు నా బిడ్డ, ఇప్పుడే బువ్వ కూర వండేది ఉండనా?
ఏమి కోడలా, ఊళ్ళో అంతా గిట్లనే ఉన్నారా? బువ్వ కూరలు వండుకొని ఓ చేనులలో కోతురు, ఇంత పొద్దైనా వంట చేయలే అంటున్నావు.
ఇగో అత్తమ్మ, ఊర్లో ముచ్చట బయట ముచ్చట ఇంట్లో చెప్పకు.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
అయినా మా అవ్వ నేను తీర్థయాత్రలు పోతామని తయారైనాం. బువ్వకూర నేనండా, నువ్వే వండుకో. ఏమంటావమ్మా?
అంతే అంతే.
తీర్థయాత్రలు పోతాడు, ఏ సమోడు చేస్తాడు, చేను చేను పని చేయవా?
అంటే దీని కడుపులో పిల్లో పిసుకో ఏమొద్దా అయ్యి అని మనమంతా సంబరపడవా? ఇంకెన్నడగానమంటావు మరిగా? ఇదే సాకిరి చేసుకుంటుంటావా మీ ఇంటడి మందితో? దూడ పిల్లలు ఉన్నది మాకే పిల్లలు అయింది నా బిడ్డ. నీ సాకిరి చేసి
మొన్నటిదాకా తిరిగి తిరిగి వచ్చి ఏడైంది మేక పిల్లోలు అయింది, మేక పిల్లోలు అయింది అని చెప్తున్నావు.
పోతా ఏంటత్తా ఏమో బాగా అంటున్నావు? మా అమ్మ తప్పేముంది? ఇంటి పని బావి కాడ పని చేసి చేసి నా బొక్కలన్నీ అరిగినాయి.
ఏం చేసినావు? చేసి చేసి బాగా బొక్కలు అరిగినాయి అంటున్నావు. బాగా చేసి బాగా చేసి.
ఏందత్తమ్మా, నేను ఏం చేసినా కూడా మన ఇంటి కోసమే కదా. ఇన్ని అబ్దులు చేసినప్పుడు ఏమనలేదు, ఇప్పుడే బాగా అంటున్నావు.
మొత్తం అంటున్నావు నువ్వు చేసి చేసి మొత్తం అరిగిపోయినాయి అంటున్నావు కదా.
అవును మరి, ఈ ఇంటికి చేసి చేసి నా రెక్కలు బొక్కలే.
ఓ మొత్తము పలిపాయడా పనగడా, మొత్తము పలిపాయడా పనగడా.
చూసినావే అమ్మా, నేను ఇన్నేళ్ళ బావి కాడ పని ఇంటికాడ పని చేసింది అంతా గంగలమైంది. ఒక్క 20 రోజులు పోయేస్తా అంటే ఎట్లా ఎత్తుకుంటుందో చూడు మా అత్త.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
ఏ ఏడవకు, నీ చేత పాడగాను ఎంత చేసిన పేరు లేకుండా అయింది.
అయ్యో అవ్వ సన్నగుంటేనే పిల్ల సన్నగుండు.
దెబ్బ మీద దెబ్బ, దున్న మీద పుండుని కాకి పొడుస్తున్నట్టు పొడుస్తున్నారా?
అట్లనా? నీ కొడుకు జేబులకి ఏమైనా కొత్తలు పడుతున్నాయా, లేకపోతే నీ సంచులకి ఏమైనా పైసలు పడుతున్నాయా? ఉచిత బస్సేనే పోరికింత కాయ పండు కావాలని దేవస్థానంలో పోయేస్తానా, ఏమైతుంది నీకు?
నేను తిరిగి వస్తున్నా సోక్కాను, దో తిరిగి వస్తున్నా కాయ కాయాలా అని చెప్తున్నా. మొత్తం చెప్తున్నావు పాటు.
ఇంతంత అనుకొని తినడానికి ఓ నోరేసుకొని పోరు వినబడుతున్నావు.
ఆవు పడుతున్నా, నువ్వు మొత్తం చెప్తున్నా తల్లి పిల్ల పలిపోతుంది అక్కడ.
మేము చేసింది ఏం లేదు, మేము తిరుక్కుంటూనే ఉన్నాము. నీ మాట.
మా అవ్వ మారది.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
మొన్నదాకా ఊర్లలోకి తిరిగింది, ఆ అక్కనే వంటలు చేసుకుంటే తిన్నది. ఇక మా అక్కను కూడా ఖరాబ్ చేస్తుంది. మా బావ అత్తే ఏమంటాడో ఏమో మా అక్కను, ఆ దేవునికే తెలుసు, ఇక మా బావకే తెలుసు. హలో లక్ష్మణ్, ఎక్కడున్నావు? వయసులో ఉన్నావా? నేను కూడా వస్తున్నా, కొంచెం తాగేద్దాం మరి. మా బావ వస్తాడట, మా బావ కూడా ఒక హాఫ్ బాటలు తీసుకొస్తా, వస్తానా? ఉండు మరి, వయసులోనే ఉండు.
అరే నీ అవ్వ అవ్వ ఇంకా రాకపోయినేమి మరదా?
ఏం కదరా, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పోయేది, మామ కోసమే కదా పోయేది.
అగో మమ్మీ గది చూడే మామ వస్తాడు.
చెల్లె అంత మంచిగానా?
అన్న మంచిగా
నేరా బాబు, అల్లుడు అంత మంచిగానా? అరే చెల్లె, నేనే అర్థం అనుకుంటాను నా ఎల్లుండి.
అదే రాకెట్ల పండుగ ఉంది కదా, మరి మా అన్నకు కట్టేస్తా అని వచ్చిందే.
సరేనే, మంచి సంతోషం. ఇప్పుడు ఇప్పుడే పొలం నుంచి వస్తాను, అవ్వకు సర్ది మంది తోలినా ఇంకా వదిన ఆ పంపనట్టు వస్తాను. రాకెట్ల పండుగ రేపే నేను వద్దాం అనుకుంటున్నా.
వదిన ఇట్లా అందరు మంచిగా ఉన్నారా?
అందరు మంచిగా చెల్లె, నువ్వు వచ్చింది ఏమైంది, నాకు పని తప్పింది.
మరి రాకెట్ల పండుగ అన్న కోసం చెల్లె రావాలే కదా, ఏడున్నా ఎంత దూరంలో ఉన్నా.
ఇంటికి.
అంటే మంచిదేనా?
లడ్డు వదిన మంచిగా ఉన్నావా? ఎప్పుడు వచ్చినావా వదిన?
అవకేందే పాపం, పొలం పనులు నేర్పిస్తానా.
పొలం పనులు నేర్చుకుంటున్నా వదిన? చేస్తుందా మరి నీకు? మా అన్న నేర్పిస్తాడు, నువ్వేం బాధపడకు. అమ్మా ఏం చేస్తాను రే?
ఇదే రాకన్నా బిడ్డ.
ఇప్పుడే వస్తాను. మంచిగా ఉన్నావా?
మంచిగా.
వదినే బాగున్నావా?
బాగున్నా వదిన, బాగున్నావా?
వస్తున్నావా? అవునే, బాయి కాడికోతా బాయి కాడికోతా అన్నావు, ఏం చేసినవే పోయి? అబ్బో అమ్మా, ఇది గడ్డి వీకిందంటనే చిత్రం పాడగా.
అవ్వా, రాఖీల పండుగకు నేనే పోదాం అనుకున్న చెల్లె దగ్గర, నువ్వు చెప్తావు కదా, అదే నాకు మన ఇంటికి రావడం సంతోషంగా ఉన్నది. ఈ చెల్లెకి ఏమైనా అండుపెట్టు. నేను సర్ది తీసుకురామంటే కిందసేపు ఎత్తివి. సరే రాత్రి వచ్చినాక తింటే కానీ చెల్లెకైతే పెట్టు బువ్వా. నేను మళ్ళీ వస్తా.
అయ్యో అన్న, నువ్వు లేని మేము ఎట్లా తింటాం? మేము ఉండు తినిపోదు.
బొద్దు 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 లడ్డు మరదలు ఉన్నది.
ఏందయ్యో దానికి ఒక పేరు ఉంది కదా, ఏదో ముద్దుగా పెంచేసరికి చాలా బొద్దుగుంది, బొద్దు బొద్దు అంటావు.
దానికి చెల్లెకి పెడితే.
అయ్యో అన్న తినకనే పోతుండు కాదనే అవ్వా.
తినకనే పోతుంది బిడ్డ, వంట కాకపోయి వంట చేయలేదు, ఏం చేయలేదు.
ఇంతసేపు అవుతుంది వంట చేయలేదా?
వంట చేద్దాము ఇక, వచ్చినాక తింటాడు, ఏం చేయాలి?
అయ్యో నువ్వు వచ్చినాక మీ అన్నకు కడుపు నిండిందాట, ఇంకా బువ్వ కూర ఎందుకవ్వా?
ఏందత్తా గట్లా అంటావు? నేను పుట్టినప్పటి నుండి మా అన్నకు ఏది ముట్టినా అది బంగారమే అవుతుంది. మా అన్నకు ఉందామంటే 3 భవంతులు ఇండ్లు ఉన్నాయి. ఈ దిక్కుమాలిన ఇంట్లో ఉండాల్సిన అవసరం ఏమున్నది? ఏదో నీ బిడ్డ కోసం నీకోసమే కదా ఉండేది.
ఏంది నా కోసం నా బిడ్డ కోసం ఉంటుండా? ఆహా.
మరి లేకపోతే?
ఓ వదినే, మా అక్కకు గిట్లాంటి ఇంట్లోనే ఉండాలి, దానికి ఇట్లనే కావాలి.
ఎవరన్నా ఒక్కరోజు వచ్చి రాఖీ కట్టి పోతారు, వీలు కాకపోతే తెల్లారిదాకా ఉండిపోతారు. నీ లెక్క వారం ముందు వచ్చి రాఖీ కట్టేటోళ్ళు నిన్నే సుత్తున్నమ్మా.
అయ్యో వాది నీకు అట్లా అంటావు, వారం రోజుల బిడ్డ అత్తే ఏమైంది వాది నీకు? చూసినావా బిడ్డ ఎట్లా అంటుంది?
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
అమ్మ వాళ్ళతో ఏంది పాయ, అన్న వంట తినకుండా వేయండి, వంట చేద్దు.
పొద్దుగల మబ్బుల వంట చేయలేదు.
అవునే, జప్పని లేచి తయారైన దానివి మొగడొచ్చే వరకు దవడలు దగ్గర పడ్డాయి.
నువ్వు ఆగే అమ్మ, ఇప్పటికే ఇంట్లో అందరు కోపం మీద ఉన్నారు, నువ్వు ఇంకా మంట మీద ఉప్పేసినట్టు చేయకే జరా.
అయ్యో ఈడేడ చచ్చిండో. ఓ బమ్మిగా.
మమ్మీ.
అన్నా మీరా? సారీ అన్నా, ఎవరో డిస్కౌంట్ల మీద రూముల్లో దిగే గొట్టంగాడు అనుకున్నాను.
మమ్మీ అంటున్నావేమరా? చిన్న పిల్లగానివా, అంబాడుతున్నావా, పాలు తాగుతున్నావా, బడిగిట పోతున్నావురా, ఏమి ఎద్దుకెద్దున్నావు మమ్మీ అంటాండు.
Mummy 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 mummy.
ఏంది వీడు?
ఏంద్ర నీకు పిసలేసిందా?
అరే ఏంద్రా ఏంద్రా అమ్మా వీడికి ఇట్లా
ఆయనకి 90 కావాలటనే, ఇప్పుడు పైసలు ఇస్తే తాగుతాడు. పో.
నా ఇంటిలో మనవాడు అన్నాడు రా నువ్వు నుంచి.
అరే పోతే పోతే కానీ బస్ స్టాండ్ ఉండు, మేము అత్త ముగ్గురం. అల్లుడు పొలం కాడికి వేయండు.
అవునమ్మా
ఇక మీ అత్త బిడ్డ సంబరం ఉన్నది, వాళ్ళ అన్నకు రాకట్టడానికి వచ్చింది కదా.
అవును,
ఈ ఆమె సంబరం ఉన్నది. నువ్వేం చేస్తావో తెలుసా? మీ ఇద్దరు చేరో బ్యాగ్ పట్టుకొని సప్పుడు కాకుండా బయటికి రాది.
సరే అమ్మా నడుండు.
పోదాం మనం.
సరే పానే పా. అమ్మా నువ్వు రా.
అమ్మ మీ సంబరంలో మీరు ఉండురి, మా సంబరంలో మేము పోతున్నాం. ఫ్రీ బస్ ఎక్కి.
అవే అమ్మ వదినలు ఉన్ను అత్త ఎటు వైరే ఇంతసేపు ఇన్నే ఉండ్రి.
ఏమో బిడ్డ, ఇవన్నీ ఈయనే ఉండ్రు, ఎటు పోయారో ఏమో. తల్లి బిడ్డ తల్లి ముగ్గురు ఉన్నారు, ఎటు పోయారో ఏమో.
ఇప్పుడు వస్తున్నావే.
ఏమైంది? అంత మంచిగా కూర్చో.
గిటు కూర్చున్నాను.
అబ్బా ఏం సార్ దయ మరి మనోళ్ళు వదిలేదు ఇద్దరు ఎటు పోయినరు, అత్త ఎటు పోయింది?
ఏమోనే ఎటు వైరో ఏమో, మేము ఇంట్లో ఉన్నాము, వాళ్ళు ఎటు వైరో ఏమో. అత్తరితే ఇక ఎటు వైండ్రు.
సరే కానీ బాగా మంచిగున్నాడా?
మంచిగా ఉన్నాడే
మరి ఏం చదువుతాడు?
6వ తరగతి చదువుతున్నామా?
అన్న. అన్నం తినే కొంచెం.
సరే సర్లే తీసుకురా తింటా.
అమ్మ లేవే అన్నం పెట్టా నాకు.
అమ్మా నడువే, వచ్చింది బస్ స్టాండ్. దా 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 చెప్పండి, ఎంతసేపు చేస్తారు నడువు, పైసలు ఇయ్యవా?
వీళ్ళు ఎటు పోయిండ్రు? పుసుక్కన ఏమన్నా ప్లాన్ చేసింది నా పెళ్ళాం. తమ్మి ఆపు, నిన్న లేరు ఇవాళ లేరు, రాత్రి అవుతుంది. ఒక్కసారి నవీనకు ఫోన్ చేస్తా. తమ్మి ఆపు, బస్ ఇస్తా. హలో,
బా ఏ ఆగు బావా, మేము పోతున్నాం బావా, బస్ వచ్చింది. ఏ ఆగు, మీ అల్లుడు ఫోన్ చేస్తుండు, నువ్వు రాకు, మేము పోతున్నాము. అయ్యో బస్ వచ్చింది, మాకు మళ్ళీ సీట్లు దొరకాయి. వచ్చిండంటూనే మీ అల్లుడు.
ఎందుకు వచ్చిండే?
ఏమో
ఈ నల్లబొక్క మొక్కల చెప్ప ఆగు,
తిడుతుండే. ఏ నువ్వు తిట్టకు ఫోన్లా, మేము పోతున్నాం, మేము పోతున్నాం, రాకు
పైసలు తీసుకో.
నువ్వు రాయే.
రాకు. అప్ప నుంచి రా, ఏంటి రాలే, నీ అవ్వ చూడు, సీట్లే లేవు. ఏ జర జరుగురా బాబా, జల్దీ జరుగురు జరుగురు. ఎక్కి ఎక్కి ఎక్కి.
ఏయ్, యాడ దొరికింది సంతరా ఇదే?
అయ్యో నేను ఎక్కే, నువ్వు ఎక్కు, నువ్వు ఎక్కు. నీ అవ్వ ఇట్లయితే కాదు, నీ అవ్వ నువ్వు నన్ను ఎక్కించుకోవా? ఎక్కుడు ఎక్కుడు ఆగు, మీరు ఎక్కురా, మీరు ఎక్కురు ఎక్కురు ఎక్కురు. ఆ పోనీ పోనీ పోనీ, ఆ పోనీ పోనీ. అమ్మా నేను ఈయనే ఉన్నా, ఈయనే ఉన్నా, ఈయనే ఉన్నా.
పోతా.
ఓ మరదలా ఇటు రాయే, నీ దండం పెడతా.
నీ అబ్బా ఎందుకు వచ్చినావా నువ్వు?
ఓ ఇట్రా. ఓ పెళ్ళావా,
ఏంది ఏంది ఎందుకు వచ్చినావు నువ్వు? ఎందుకు వచ్చినావు?
అరే
ఓ బస్సు సీట్లు పోతాయి నీ వల్ల.
అరే నా చెల్లి వచ్చింది, అరే రాఖీ కట్టవా?
ఏ నువ్వు ఇంటికి వచ్చినాక మాట్లాడదా పో.
అల్లుడు నువ్వు తగ్గొద్దు, నువ్వు వెనకడుగు, మ్యాటర్ ఏంటో తెలిపోవాలి.
నువ్వు వచ్చి అంతా కొడుతున్నావు.
ఇగో ఇట్రా అత్త, ఓ అత్త ఇట్రా, మరదలా ఇట్రా.
ఏంది చెప్పు ఏందో దాయే.
మీరు నేను చెప్పినట్టు ఇల్లే అనుకో, నీకు విడాకులు ఇస్తా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అమ్మా విడాకులు అంటనే.
ఇప్పుడు నా చెల్లి వచ్చింది, ఇంటికా ఉన్నది రాఖీ పండుగకు. మీరు ఉచితంగా బస్సు వస్తుంది ఎక్కిపోతే ఎట్లా?
నీ ఇష్టం అనుకుంటున్నావు, విడాకులు ఇస్తారు మాట్లాడుతున్నావు.
మరి ఏంది
అమ్మా బావా విడాకులు అయితే ఇయ్యకు బావా,
ఇచ్చుడే ఇచ్చుడే అంటే నా చెల్లి వచ్చి ఆడు ఉంటే మీరు వచ్చి బస్సులో తిరుగుతారా?
అద్దు బావా.
తిరిగేస్తారు.
యాత్ర కోతాం బావా, మొక్కు మొక్కు దేవుని మొక్కు.
మొక్కులేదు దిక్కులేదు, నాతో నువ్వు రాలేదనుకో,
ఏంది తలకాయ నొప్పి పాడగాను.
ఉచిత బస్సు ఎక్కి నువ్వు ఇష్టం తిరిగినావు అనుకో, నీకు విడాకులు ఇస్తానే.
బావా కొంత మాటనకి మొక్కే
వార్త నీ బిడ్డ నీటి తీసుకోపో.
నీ పిట్ట బెదిరింపులకు ఈ చిల్లర మాటలకి వాడు భయపడా?
ఉచిత బస్సు అన్న జీవితాలు పాడు చేయకూర్రి. నా చెల్లి వచ్చింది, అది రాఖీ గట్ట వచ్చింది, నన్ను ఇడిచిపెట్టి పెరిగి ఇట్లా తిరుగుతున్న పరిస్థితి ఎట్లా?
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు? పిచ్చిన.
నువ్వు అత్తవా రావా?
పోయేది. అమ్మా అనుమాట చెప్పే
నువ్వు అత్తవా రావా?
నీ రసరస కగ్గిదలుగా.
అత్త బావా.
విడాకులు ఇస్తానే.
Hi friends, welcome to Pakka Palle Muchatlu.
hi
మరి చూస్తురు కదా, మా సరికొత్త ముచ్చటతో మళ్ళీ మీ ముందుకు వచ్చినాం. మా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఈ ఛానల్ని
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
గంట గంట మాత్రం మర్చిపోకండి.